Hi friends, welcome back to Mounika MCA vlogs. పిల్లల్ని సక్రమ మార్గంలో పెంచాలనుకునే ప్రతి తల్లిదండ్రుల కోసమండి ఈ వీడియో. మనం పిల్లల్ని సక్రమ మార్గంలో పెంచాలనే ప్రయత్నంలో కొన్ని పనులను బలవంతంగా చేయిస్తూ ఉంటాం. వాటి వల్ల మొదటికే మోసం వస్తుంది. మనం పిల్లల్ని పెంచడం అంటే వారిని సరైన మార్గంలో నడిపించడమే. ఈ క్రమంలో కొందరు తల్లిదండ్రులు అవగాహన లేమితో పిల్లలపై అనవసరంగా ఒత్తిడి పెంచుతుంటారు. పిల్లల్లో వ్యక్తిత్వ వికాసానికి కొన్ని పద్ధతులు పాటించడం అవసరమే. కానీ వారితో బలవంతంగా ఇష్టం లేని పనులు చేయిస్తే మొదటికే మోసం రావచ్చు. పిల్లల్లో మంచితనం, కలుపుగోలుతనం పెరిగేందుకు తల్లిదండ్రులు కృషి చేయడంలో తప్పులేదు. అయితే పిల్లలకు కూడా కొన్ని ఇష్టాయిష్టాలు, పరిమితులు, మొహమాటాలు ఉంటాయన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తోటి వ్యక్తులతో పిల్లల్ని బలవంతంగా స్నేహం చేయిస్తే వారికి మంచి చెడు, హానికర బంధాల గురించి తమంతట తాముగా తెలుసుకునే అవకాశం లేకుండా పోతుంది. అందుకని తల్లిదండ్రులు తెలిసి తెలియక చేసే ఈ పొరపాటు వల్లే పిల్లల్లో మొండితనం పెరుగుతుంది. చిన్న పిల్లలతో వారికి ఇష్టం లేకపోయినా క్షమాపణలు చెప్పించడం కూడా వద్దని నిపుణులు చెబుతున్నారు. ఇందుకు బదులుగా తమ చర్యలతో అవతల వారికి బాధ ఎందుకు కలిగిందో వారంతట వారు తెలుసుకునేలా చేస్తే తప్పొప్పులను పిల్లలు సులభంగా గుర్తించుకోగలుగుతారట. తమ ఆట వస్తువులను ఇతరులతో పంచుకోవాలని కూడా పిల్లలను బలవంతం చేయకూడదు. దీంతో వారిలో మొండితనం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందుకు బదులుగా అవతలి వారిలో మన వస్తువులను పంచుకుంటే కలిగే స్నేహం, సంతోషం, దాతృత్వం గురించి విడమర్చి పిల్లలకు అర్థమయ్యేలా చెప్పడం మంచిది. అంతేకాకుండా తల్లిదండ్రులు పిల్లల్లో ఆధ్యాత్మికతను ఇలా పెంచవచ్చు. పిల్లలు ఆకలి లేదని గోల పెడుతున్నా వారికి బలవంతంగా ఆహారం పెట్టడం కూడా మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు అతిగా తినే అలవాటు పెరగడం లేదా తిండిపై విముఖత ఏర్పడడం వంటివి జరుగుతాయి. కాబట్టి పిల్లలపై నమ్మకం ఉంచి వారికి ఆకలి వేసినప్పుడే పోషకాహారం అందిస్తే మంచి ఫలితం ఉంటుందని నిపుణులు అంటున్నారు. సమస్యలను అర్థం చేసుకోవడం, పరిష్కారాలు కనుగొనే విషయంలో ప్రతి చిన్నారికి తమదైన శైలి ఉంటుంది. ఒక పనిని ఒకే విధంగా చేయాలని బలవంతం పెడితే పిల్లల్లో సృజనాత్మక శక్తి, ఆలోచన శక్తి సన్నగిల్లే అవకాశం ఉంటుంది.
అది బొమ్మలు గీయడంలో అయినా లేదా పజిల్స్ పరిష్కరించడం అయినా తనదైన శైలిలో పరిష్కరించేందుకు పిల్లలకు అవకాశం ఇవ్వాలి. దీంతో వారిలో సమస్యలను పరిష్కరించే నైపుణ్యాలు సహజంగా వృద్ధి చెందుతాయి. అంతేకాకుండా స్వతంత్రంగా ఆలోచించే ధైర్యస్థైర్యాలు అలవడుతాయి. అంతేకాకుండా పిల్లల మానసిక ఆరోగ్యం, వ్యక్తిత్వం వికాసం, భవిష్యత్తు నడవడికి తల్లిదండ్రుల ప్రవర్తన, పెంపక పద్ధతి కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా సైకలాజికల్ దృక్పథంలో పిల్లల భావోద్వేగ అవసరాలు మరియు పరిమితులు, సమర్థతను అర్థం చేసుకొని వారిని ఆ దిశగా మలచడం తల్లిదండ్రుల ప్రధాన బాధ్యత. అందుకని పిల్లలను ప్రతిదానికి బలవంత పెట్టడం, లేదంటే వారితో స్నేహం చేయి, వీరితో స్నేహం చేయి అని చెప్పడం, ఇలాంటివన్నీ మీ పిల్లలతో బలవంతంగా చేయిస్తే భవిష్యత్తులో వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. అందుకని తల్లిదండ్రులు పిల్లలలో ఆధ్యాత్మికతను పెంచి వారికి నచ్చినట్లు వారిని ఉండనిచ్చి వారిని క్రమశిక్షణతో పెంచాలి. పిల్లలను సక్రమ మార్గంలో పెంచడానికి మనం ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ వారిని సరైన మార్గంలో నడిపిద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.